ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో సత్తుపల్లి ఎమ్మెల్యే డాక్టర్ మట్ట రాగమయి దయానంద్ డీసీసీ అధ్యక్షులు పువ్వల దుర్గా ప్రసాద్ కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి పిలుపునిచ్చారు.
సత్తుపల్లి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో ఏఐసీసీ పిలుపు మేరకు మండలం పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జై భీం జై బాపు జై సంవిధాన్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. సమావేశంలో శాసనసభ్యులు డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ మాట్లాడుతూ స్థానిక ఎన్నికలకు కాంగ్రెస్ పార్టీ సిద్ధం కావాలని, కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి అందరూ కృషి చేయాలని, సహకరించాలని కోరారు. ఈ కొద్ది కాలంలోనే ఎన్నో అభివృద్ధి పథకాలు, కార్యక్రమాలు ప్రవేశపెట్టి పదిహేను నెలల కాలంలోనే ఎనిమిది వందల కోట్ల రూపాయల నిధులతో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం మామూలు విషయం కాదు అన్నారు. ఆర్థికంగా బాగోలేకపోయినా ఇప్పటికే ఎన్నో ప్రజలకు చేసినవి ప్రజలకు ముందుకు తీసుకువెళ్లాలని సూచించారు. అలాగే కార్యక్రమంలో ఖమ్మం జిల్లా డీసీసీ అధ్యక్షులు పువ్వల దుర్గాప్రసాద్ మాట్లాడుతూ బీజేపీ మత విధ్వంస వైఖరిని తరిమికొట్టాలని, ప్రతి గ్రామానికి ప్రతి గడపకి కాంగ్రెస్ పార్టీని చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలను, అభివృద్ధి సంక్షేమ పథకాలను తెలియచేయాలన్నారు. అలాగే ఈ కార్యక్రమంలో ఖమ్మం జిల్లా అధ్యక్షులు దుర్గాప్రసాద్ జై బాబు జై జై సంవిధాన్ కార్యక్రమం ఎలా నిర్వహించాలో అందరికీ ప్రతిజ్ఞ చేసి చూపించారు, అందరి చేత చేయించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకులు doctor Matta Vijay Kumar, Dayanand, Sathupalli A M C chairman Doma Anand, Congress party అధ్యక్షులు గాదే చెన్నారావు, మండల పార్టీ అధ్యక్షులు శివ వేణు, మహిళా కాంగ్రెస్ పార్టీ నాయకులు కుమారి సృజలరాణి, మానుకోట ప్రసాద్, కమల్ పాషా, మందపాటి ముత్తారెడ్డి, నరసింహారావు, దొడ్డా శ్రీనివాసరావు, అప్పారావు, సామ్యూల్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇంకెవరి మీదనో కోపమో, స్థానికంగా నిలబడ్డ నాయకుల మీద కోపంతోనో మనం గెలిచి ఉండొచ్చు, కానీ మళ్ళా గెలిస్తేనే మన గొప్పతనం. అది నిజమైన కాంగ్రెస్ కార్యకర్త కష్టపడేటటువంటి పరిస్థితి. కాబట్టి అల్లి మళ్ళీ గెలవాలంటే మనందరం ఈ రోజు కష్టపడి పనిచేయాలి. కాబట్టి ఈ కార్యక్రమాలన్నీ చేయాలంటే, ప్రతి గ్రామానికి పోవాలంటే ఈ ప్రోగ్రాం మనందరికీ కూడా చాలా పెద్ద ఎత్తున దహదపడుతుంది. ఈ కార్యక్రమాన్ని తీసుకొని దీన్ని అడ్డం పెట్టుకొని రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మీరందరూ సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జడ్పీటీసీలుగా, సహకార సంఘం, మున్సిపల్ కౌన్సిలర్లుగా అనేక పోస్టులకి గెలవాలంటే ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకుపోవాల్సిన బాధ్యత ప్రతి కార్యకర్త మీద ఉంది. ఏ రిజర్వేషన్లో సీట్ ఎవరికైనా రానివ్వండి, ఏది ఎవరికైనా సర్పంచ్ ఎవరైనా కావచ్చు, కానీ గెలిపించుకోవాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా మన మీదనే ఉంది. కాబట్టి మీరందరూ కూడా మరి కష్టపడి ఖచ్చితంగా ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్ గా ప్రతి గ్రామంలో ప్రతి బజారుకి తిప్పగలిగితే ఖచ్చితంగా మళ్ళీ మనం స్థానిక సంస్థల ఎన్నికల్లో మనకే వస్తాయి. గుర్తుపెట్టుకోండి, స్థానిక సంస్థల ఎన్నికల్లో కనుక మీరెవరు అశ్రద్ధ చేసి ఇంకేదో ఆలోచనలతోని మరి మీరు అక్కడ ఏమంటారు దాన్ని కొద్దిగా కనుక ఏమరపాటుగా ఉంటే ఈ డయాస్ మీద అధికారులతో పాటు అధికారులు కూర్చుంటారు. కలెక్టర్ కావచ్చు, ఎంఆర్ఓ కావచ్చు, ఎస్పీ కావచ్చు, ఆర్డీఓ కావచ్చు, వాళ్ళ పక్కన ఎమ్మెల్యే గారు కూర్చుంటారు. ఎందుకంటే ఆమె శాసనసభ్యురాలుగా గెలుస్తుంది కాబట్టి. మీరు గనక నిర్లక్ష్యం చేస్తే మీరు ఎవరో మన పార్టీ వాళ్ళు వచ్చి ఇక్కడ సర్పంచులుగా, జడ్పీటీసీలుగా, ఎంపీపీలుగా కూర్చోవాల్సిన.
మా ఆర్గనైజేషన్ ద్వారా మేము చేస్తూ వచ్చాము, మా హాస్పిటల్ ద్వారా మేము చేస్తూ వచ్చాము. మీరందరూ కూడా ఆశీర్వదించి మమ్మల్ని ఈ స్థితిలో నిలబెట్టారు. ఇక రాబోయే కాలంలో కూడా వస్తున్నాయి, అన్ని స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి. కాంగ్రెస్ వచ్చిన కాలంలోనే ఇన్ని చేశారు అంటే మీరు ఇప్పుడు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, సర్పంచులు కానీ, వార్డ్ మెంబర్లు ఇన్ని ఉన్నాయి. వీటన్నిటిలో కూడా మీరు ఖచ్చితంగా కాంగ్రెస్ని గెలిపించుకుంటే, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీరు గెలిపించుకుంటే వచ్చే పథకాలు కానీ, వచ్చే ప్రతి రూపాయి కానీ ఎటువంటి స్వార్థం లేకుండా ప్రతి ఒక్క అర్హులైన నిరుపేదలకు చేరుతుందని మీకు మనవి చేసుకుంటూ మీరు ఈ అవకాశం నాకు ఇస్తారని, ఈ మహాయజ్ఞంలో మాతో పాటు చేయగలిపి ముందడుగు వేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక మీ అందరి దగ్గర మరి ఒక్కసారి పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు తెలి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. జై హింద్.
పాటు ఈ సత్తుపల్లి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడంలో మేము ముందుంటామని చెప్పి ఆ రోజు తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ, భట్టి గారు కానీ, శ్రీనివాసరెడ్డి గారు కానీ మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారం ఈ రోజు మనకు ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీ వచ్చింది. దాని ద్వారా కొన్ని వేల మంది రైతులకు ఈరోజు ఉపయోగం. మనం పామాయిల్ పంట పండించి తీసుకెళ్లాలంటే ఇక్కడ నుంచి అప్పారావుపేట తీసుకెళ్ళాలి, అశ్వరావుపేట తీసుకెళ్ళాలి, ఇంకెక్కడికైనా తీసుకెళ్ళాలి. కానీ అలా కాకుండా ఈ సం- వచ్చే సంవత్సరం ఉగాది కల్లా అది మనకి లైన్లోకి వస్తుంది. ఓపెనింగ్ కూడా ఉగాది కల్లా ఉంటుంది. ఇక్కడున్న రైతులకి చాలా ఉపయోగం. ఎప్పుడైతే పామాయిల్ ఫ్యాక్టరీ అక్కడ వచ్చిందో మనకు రేజ మనకు ఆ ఎంసీర్ మండలం ఉన్న ఇరవై లక్షల రూపాయలు ఉన్న పొలం ఈరోజు ముప్పై లక్షలు పలుకుతుంది. అంటే రైతులకు ఎంత ఉపయోగపడుతుందో చూడండి ఇది. కాబట్టి మనం చేసే ప్రతి పని, ప్రతి కార్యక్రమం ప్రజల్లో తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. మేము తిరగడమే కాదు, మాతో పాటు మీరు కూడా తిరగాలి, ప్రజల్లోకి వెళ్ళాలి. రాబోయే ఎలక్షన్స్లో మనం ఎలా గెలవాలి అనేది మనం దాని మీద దృష్టి పెట్టండి. మనం చూస్తున్నాం గ్రామాలలో గ్రూపులు ఉండొచ్చు, ఐదుగురు, మన వేలు చేతికి ఐదు వేళ్ళు ఉంటాయి. ఐదు వేళ్ళు కలిస్తేనే మనం అన్నం తినగలం. ఒక ఏళ్ళతో తినగలమా? తినలేం. అలాగే అక్కడ ఉన్న గ్రూపులు అందరూ కలిస్తేనే అక్కడ మనం గెలవగలం. కాబట్టి దాన్ని దయచేసి అట్లాంటివి ఉంటే పక్కన పెట్టి మా కోసం ఏ గ్రూపులు లేకుండా ఒక్క ఎజెండానే ఇక్కడ రాగమయి గారిని గెలిపించాలని చెప్పి పట్టుదలతో మీరు ఏదైతే పనిచేశారో అదే పట్టుదలతో గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఎంపీటీసీ, జెడ్పీటీసీలు కూడా పోటీ చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభ్యర్థిస్తున్నాను. ముఖ్యంగా రాజీవ్ యువ వికాసం ఏదైతే ఉందో మన కోసం కష్టపడ్డ కార్యకర్తలు ఉన్నారు, ఫస్ట్ నుంచి కాంగ్రెస్ తిరిగిన కార్యకర్తలు ఉన్నారు. ఎవరైతే నిజంగా లబ్ధిదారులు ఉంటారో, ఎవరికైతే అవకాశం ఉంటుందో, మనం ఏదైతే నిరుద్యోగ భృతి పెట్టారో దానికంటే మంచి పథకం ఇది. ఒక పథకం ఇస్తే ఒక కుటుంబం బాగుపడుద్ది. కాబట్టి ఆ ఎన్నుకునే విధానంలో వాళ్ళు దాదాపు దా- నాలుగు వందల నుంచి ఐదు వందల యూనిట్స్ మనకి ఈరోజు రాజీవ్ వికాసంలో ఉన్నాయి. కాబట్టి గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా మన అర్హులైన వాళ్ళు నిజంగా వీళ్ళు లబ్ధి పొందాలి, వీళ్ళ కోసం పార్టీ పనిచేశారని చెప్పి మీరు కనుక భావిస్తే వాళ్ళకి మనకి ఇచ్చేవాల్సిన పరిస్థితి ఉంది. అంటే దాదాపు ఆరు లక్షల మందికి ఈ తెలంగాణ